హాయ్ ఫ్రెండ్స్, మా అన్న పెదనాన్న వాళ్ళందరూ అయితే కావమ్మ తల్లి పుట్టిన స్థలం చూడాలని చెప్పేసి వాళ్ళైతే కాళహస్తి నుంచి బయలుదేరారు. ఇంకా నేనైతే నెల్లూరు నుంచి బయలుదేరాను. నెల్లూరులో అయితే ఫుల్ వర్షం అండి. అక్కడ సామర్లకోటలో వర్షం ఎలా ఉంటుందో అనుకుంటున్నాం, కానీ కావమ్మ తల్లి అనుగ్రహంతో అక్కడైతే వర్షం లేదు. కానీ కావమ్మ తల్లి గుడి చెప్పడానికైతే అక్కడ చాలా మందికి తెలియదంటండి కావమ్మ తల్లి గుడి. కానీ ఆ కావమ్మ తల్లి వచ్చి చెప్పినట్టు మాకైతే ఒక పెద్ద ఆవిడైతే చెప్పింది అడ్రస్, మేము ఉండేది అక్కడేను అని అయితే అడ్రస్ చెప్పింది. ఇంక మేమైతే కావమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి కావమ్మ మారయ్య ఎక్కడైతే ప్రతిష్ఠించున్నారు. కావమ్మ తల్లి మారయ్య విగ్రహాలని కొత్తగా అయితే ప్రతిష్ఠించారు. అలాగే పాత విగ్రహాలను కూడా ఇక్కడే పెట్టున్నారు. సంక్రాంతి అప్పుడైతే ఇక్కడ చాలా బాగా సెలబ్రేషన్స్ చేస్తారంట. కావమ్మ తల్లికి తిరునాళ్ళలాగా చేస్తారంట. చూడాలనుకున్న వాళ్ళు సంక్రాంతి అప్పుడు వస్తే చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంకా మేమైతే కావమ్మ తల్లి పుట్టిన ప్రదేశం అయితే చూసేసాము. మేము నెల్లూరు నుంచి అలాగే మా పెదనాన్న వాళ్ళు కాళహస్తి నుంచి అయితే వచ్చారు. ప్రతి ఇయరు కలుపూడిలో కావమ్మ తల్లి కథ అయితే చెప్పిస్తారు. ఆ ఫుల్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేనైతే లింక్స్ ఇస్తాను. మేము ఫైనలీ కావమ్మ తల్లి దర్శనం అయితే చేసుకున్నాం, పుట్టిన స్థలం చూసేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.